రంగంలో ఉన్నవారు పౌల్ట్రీ వ్యాపారంలోకి వెళ్ళడానికి కూడా మొగ్గు చూపుతూ ఉన్నారు. 4 సార్లు లాభాలు చూస్తున్నారు అంటే 2 లేదా 3 సార్లు నష్టపోతున్నాము అన్నదే ఎక్కువగా చెబుతూ ఉన్నారు. అందరికీ నమస్కారం. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నందిగామ, నెహ్రూ నగర్. నేటి కాలంలో వ్యాపార రంగంలో ఉన్నవారు పౌల్ట్రీ వ్యాపారంలోకి వెళ్ళడానికి కూడా మొగ్గు చూపుతూ ఉన్నారు. అది దేశీవాళి అయి ఉండొచ్చు, లేకపోతే తెల్లకోళ్ళుగా ఉంటున్నవి వాటిని అమ్మటానికి కానీ వారు ప్రత్యామ్నాయంగా ఒక వ్యాపారం పెట్టుకుందామని ముందుకు వెళుతూ ఉంటున్నారు. కానీ వారు నాకు చెప్పేటటువంటి విషయాలలో ఒక్క 4 సార్లు లాభాలు చూస్తున్నారు అంటే 2 లేదా 3 సార్లు నష్టపోతున్నాము అన్నదే ఎక్కువగా చెబుతూ ఉన్నారు. నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, ఒక వ్యాపారంలో ఉన్నవాళ్ళు మరొక వ్యాపారంలోకి వెళ్ళడానికి ఎందుకు మొగ్గు చూపుతున్నారు అని అనుకునేవాడిని. కానీ వారు చెప్పేది పౌల్ట్రీ వ్యాపారం అనేది చాలా లాభదాయకమని, దానిలో తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభము, కాకపోతే కష్టము ఎక్కువ ఉంటుంది అని చెప్పడం లాంటిది చూస్తూ ఉన్నాము. దానిలో మంచి చెడులు చేసేవారికి వ్యక్తిగతంగా తెలుస్తాయి. కానీ నాకు తెలిసినంత వరకు ఏ వ్యక్తిగతంగా వారికి అనుభవం ఉన్నప్పటికీ కూడా డబ్బు పెట్టి పని చేయాలి, కష్టపడాలి, శారీరక కష్టము మానసిక కష్టము ఉండాలి. కాబట్టి ఆ యొక్క వ్యాపారము మీకు కలిసి వస్తుందా లేదా అని తెలుసుకొని తదుపరి ఆ వ్యాపారంలోకి వెళ్ళడం అనేది మంచిది. కాబట్టి పౌల్ట్రీ వ్యాపారం చేస్తూ నష్టము చూస్తున్నా, పౌల్ట్రీ వ్యాపారం పెట్టి లాభాలలో ఉన్నప్పటికీ కూడా మీకు ఆ వ్యాపారం కలిసి వస్తుందా లేదా అన్నది ఒక్కసారి జాతక పరంగా చూసుకొని తదుపరి పెట్టుబడి పెట్టడము ముఖ్యమనేది నా ఉద్దేశము. కాబట్టి జాతకము చూపించుకోవాలి. పౌల్ట్రీ వ్యాపారంలోకి వెళుతున్నాము లేదా వెళ్ళి ఉన్నాము అనుకున్న వారు, మమ్మలను సంప్రదించాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192ని సంప్రదించండి. నందిగామ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు నేరుగా మా ఆఫీస్కి వచ్చి కూడా మమ్మలను కలుసుకోవచ్చు.